Thank you అమ్మ. ముందుగా మనందరికీ తల్లి తండ్రి గురువు దైవం అయినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గట్టిగా ఒకసారి చప్పట్లు. పత్రిజీ మహారాజ్కి, అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి, పత్రిజీ ధ్యాన మహాయాగంకి, హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కి, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కి, ఇక్కడ వచ్చినటువంటి దేవుళ్ళందరికీ, my dear friends, my dear masters, my dear gods. మరి పూర్వజన్మ సుకృతం హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ వారి యొక్క ఆదేశం మేరకు నలభై ఒక్క రోజులు పత్రిజీ జ్యోతితో అంటే పత్రిజీతో నేను ప్రయాణం చేశానండి. దరిదాపుగా పదహారు గంటలు ప్రయాణం చేశాను. ఏ ఒక్క నిమిషం కూడా నాకు అలసట లేదు, ఏమీ లేదు. మరి ఇప్పుడు ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి ట్రస్ట్ వారు ఏ పని చెప్తే ఆ పని, డైనింగ్లో ఉంటే డైనింగ్. ఇప్పుడు ఆరు రోజుల నుంచి పిరమిడ్ పి మన పిరమిడ్లో ఉన్నాను, మన ముఖ్య శక్తి క్షేత్రంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ సేవ చేస్తున్నటువంటి ఆ సేవాదారులు అందరికీ ముందు నేను మీ అందరి సమక్షంలో వారికి శిరస వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నేను అక్కడ కేవలం ఇన్ఛార్జిగా ఉన్నాను. మార్నింగ్ ఫోర్ టు సిక్స్ లోపల అందరినీ లేపేసి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అండ్ గ్రీన్గా చేస్తూ పైనుంచి కింద వరకు అద్భుతంగా సేవ చేస్తున్నారు. వారు అందరికీ ధన్యవాదాలు. మరి అవకాశం తక్కువ ఉంది కాబట్టి అవకాశం ఇచ్చిన ట్రస్ట్ వారికి, సేవాదళ సభ్యుల పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you, thank you, thank you.